Hello, welcome to V S B media. నేను మీ సురేష్. ఇప్పుడు ప్రధాన పత్రికలో వచ్చిన హెడ్లైన్స్ అయితే ఇప్పుడు మనం చూద్దాం. వాయిదాల వీరుడు, అవినీతి ధీరుడు. సిబిఐ కేసుల్లో వాయిదాల ఊపిరిగా జగన్. జగతీ పబ్లికేషన్స్ కేసులో తాజాగా మూడు వందల ఎనభై ఒకటవసారి వాయిదా. రెండు వేల పన్నెండులో పక్కా ఆధారాలతో అభియోగ పత్రం దాఖలు చేసిన సిబిఐ. జైలుకు వెళ్ళొచ్చాక కల్లబొల్లి మాటలతో జనానికి టోపీ. నామమాత్రపు పెట్టుబడితో సాక్షి పత్రిక సొంతం. విజయసాయిరెడ్డి మంత్రాంగంతో చెలరేగిన జగన్. ఇక జనం నినాదం క్విట్ జగన్. దొంగ ఓట్లు, కరెన్సీ నోట్లు, రౌడీజం ఆయన్ను గట్టెక్కించవు. తిరువూరి ఆచంట రా కదలిరా సభలో చంద్రబాబు. అంగన్వాడీలు విధుల్లో చేరేందుకు నేడే డెడ్ లైన్. సాయంత్రంలోగా చేరాలని కార్యకర్తల ఆశలకు సందేశాలు. తొమ్మిది నుంచి నోటీసులు. మండిపడుతున్న అంగన్వాడీలు. మేము సమ్మెకు దిగుతాం. నూట ఎనిమిది నూట నాలుగు ఉద్యోగ సంఘాల నేతల వెల్లడి. లక్కీ డిప్ టికెట్ అంటగట్టి పింఛను సొమ్ము వసూలు చేసి మంత్రి అంబటి రాంబాబు ఇలాకాలో దందా. బంగ్లా ప్రధాని పీఠం మళ్లీ హసీనాదే. సార్వత్రిక ఎన్నికల్లో అవామీ లీగ్కు మెజారిటీ. ఆంధ్రజ్యోతి. మల్దీవుల మంత్రులపై వేటు. ప్రధాని మోదీపై అక్కసు వెలగక్కిన ఫలితం. మోదీని తోలుబొమ్మ విదూషకుడన్న మరియం. భారత్లో దుర్వాసన ఎంపీ జాహిద్ కామెంట్. వైరల్గా బాయ్కాట్ మల్దీవ్స్ హ్యాష్ ట్యాగ్. నష్ట నివారణకు దిగిన మల్దీవుల ప్రభుత్వం. ముగ్గురు మంత్రులు, ఒక ఎంపీపై చర్యలు. జగన్కు ఇప్పుడంతా రివర్స్. ఎమ్మెల్యేల స్వరమే కాదు, చూపు మారుతోంది. సీఎంపై వీర విధేయులు విమర్శలు. అపాయింట్మెంట్ అడిగిన వాళ్ళే ఇప్పుడు ఫోన్లు ఎత్తడం లేదు. దూతలను పంపినా బేఖాతరు. రాజశేఖర్ రెడ్డి కొడుకన్న అభిమానంతోనే వచ్చాం. పడిన అవమానాలు చాలు, మాటపై నిలబడడానికి అందరూ వైఎస్లు కాలేరని ఎద్దేవా. కాంగ్రెస్ గూటికి వెళ్తామని ముఖంపైనే చెబుతున్న వైనం. బాబు చెంతకు సర్పంచ్లు. వైసీపీ వైసీపీకి స్థానిక నేతలు గుడ్ బై. టీడీపీలోకి పెరిగిన చేరికలు. అధికార పార్టీపై ప్రజాగ్రహం. అభివృద్ధి లేమిపై సర్పంచ్ల ఫైర్. పాడేరు నుంచి పలువురి చేరిక. రాష్ట్రమంతటా సన్నాహాలు. మూడు నెలల్లో రైతురాజ్యం. అమరావతినే మన రాజధాని అని గర్వంగా చెప్పుకుంటారన్న చంద్రబాబు. అవినీతి ఎమ్మెల్యేలను మంత్రులను తప్పించే దమ్ము జగన్కి ఉందా? ఈ నియంత పోవాలనేది జనం కోరిక. వైసీపీ టెర్రరిజంతో పెట్టుబడులు పరారు. పోలవరం గోదావరిలో కలిసిపోయింది. కాంట్రాక్టర్లు సర్కారును బ్లాక్ లిస్టులో పెట్టారు. ఫీల్డులోకి దిగ దిగకుండానే రాయుడు క్లీన్ బౌల్డ్. ఈ సీఎం రంగులు ఫోటోలు పిచ్చోడన్న బాబు. తిరువూరు ఆచంటలో రా కదలిరా సభలు చంద్రబాబు.
ఇక ముక్కంటి మూడో కన్ను. భూదందాల నుంచి గ్రావెల తవ్వకం దాకా ఎమ్మెల్యే నామస్మరణే. బియ్యం గుప్పిట పట్టినట్టు ఎక్కడ భూములైనా హస్తగతం. కొందరు రెవెన్యూ సిబ్బంది అండతో కొత్త పుంతలు. పోలీసు బెటాలియన్ భూములు చదును చేసేశారు. పేదలకు భూసేకరణలో పెద్ద ఎత్తున ఆక్రమణలు. కాలువ, కుంట, చెరువు పోరంబోకుకు పట్టాలు. అనుచరుల పేరిట రాయించి సర్కారీ పరిహారం. ఆరోపణలున్న తహసీల్దార్ల బదిలీలకు అడ్డుకట్ట. ఏ నియోజకవర్గం పైన లేనన్ని ఫిర్యాదులు ఇక్కడే. పరాకాష్ఠకు చేరిన ఆ నేత రాజకీయ అవినీతి. రైతు మెడపై టైటిల్ కత్తి. న్యాయస్థానం కళ్లకు గంతలు కట్టిన జగన్ సర్కార్. అక్టోబర్ ముప్పై ఒకటిన అమల్లోకి వచ్చిన భూ యాజమాన్య హక్కు చట్టం నవంబర్ ఒకటిన జీవో జారీ, గెజిట్లో ప్రచురణ. ఆ మేరకు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ల్యాండ్ అథారిటీ ఏర్పాటు. జీవో ఐదు వందల పన్నెండు సజీవంగా ఉన్నంతకాలం చట్టం అమల్లో ఉన్నట్లేనన్న న్యాయ నిపుణులు. వివాదరహితంగా టైటిల్ హక్కు. ఓ మిథ్యా చట్టంలోనే పేర్కొన్న వివాద రిజిస్టర్. అప్పిలేట్లలో విశ్రాంత అధికారుల ప్రభుత్వ హామీలను నమ్మని ఆందోళనకారులు. వచ్చే ఎన్నికల్లో జగన్ ఇంటికే. కొనసాగిన అంగన్వాడీల నిరసనల హోరు. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించకుంటే జగన్ పని అయిపోయినట్లే. ఎస్మా ప్రయోగం సరికాదు. అంగన్వాడీల దీక్షా శిబిరంలో రాఘవుల ధ్వజం. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్మా ప్రతుల దహనం. అనంతలో వైసీపీ బస్సు యాత్రకు నిరసన సెగ. పశ్చిమలో జీవో కాపీలతో కాగితపు కడ పడవలు. బీజేపీపై ఉమ్మడి అభ్యర్థి. ప్రతి చోట ఒక్కరినే నిలిపి వ్యూహంతో ఇండియా. సీట్లపై కసరత్తు షురు, నెలాఖరులోపు ముగింపు. ఆప్, ఆర్జేడీ, జేడీయూ, కాంగ్రెస్ మధ్య చర్చలు. ఢిల్లీలో హస్తం పార్టీకి నాలుగు ఇస్తామంటున్న ఆమ్ ఆద్మీ. బీహార్లో పదిహేడు ఇష్టు పదిహేడు ఇష్టు నాలుగు ఇష్టు రెండు ఫార్ములాపై కసరత్తు. పంజాబ్లో విడిగా పోటీకి ఆప్, కాంగ్రెస్ పట్టు. వైసీపీ అరాచకం, ఎమ్మెల్యే కార్యాలయంలో కత్తిపోట్లు. నూజివీడు ఎమ్మెల్యే కుమారుడి సమక్షంలో పంచాయతీ. పరస్పరం దాడికి దిగిన వైసీపీలోని రెండు వర్గాలు. ఆరుగురికి తీవ్ర గాయాలు, ఆసుపత్రిలో రహస్యంగా చికిత్స. దళిత రైతుపై వైసీపీ నేతల దాడి. సంబంధం లేకపోయినా భూ వివాదంలో జోక్యం. ఫిర్యాదు తీసుకొని పోలీసులు స్టేషన్ ఎదుట బాధితుల బైఠాయింపు. నిన్ను లేపేస్తా, నీ ఆఫీస్ లేకుండా చేస్తా. తిరువూరులో జనసేన కార్యకర్తపై వైసీపీ కార్పొరేటర్ దౌర్జన్యం. భర్త కొడుకుతో కలిసి చితకబాదిన వైనం. అందరూ చూస్తుండగానే విచక్షణారహితంగా దాడి. గతంలో చంద్రబాబు సభలో బెజవాడ కార్పొరేటర్ భర్త చోరీ. ఇక నగ్నంగా తిప్పుతూ బూటుకాళ్లతో తంతు. వైసీపీ జెండా దించాలన్నందుకు పాల్తూరులో పోలీసుల దాష్టికం. వైసీపీ నేతల తప్పుడు ఫిర్యాదుతో కేసు. టీడీపీ కార్యకర్తపై జులుం. పక్కటెములు విరిగినా జైలుకు పంపిన వైనం సోషల్ మీడియాలో వైరల్ వైరల్ ఆలస్యంగా వెలుగులోకి. ఓట్ల అక్రమాలకు కళ్ళెం వేస్తారా? నేడు రాష్ట్రానికి సీఈసీ రాజ్ కుమార్ రాక. ఇద్దరు కమిషనర్లు, అధికారులు కూడా. రేపు ఉదయం పార్టీలతో భేటీ. అనంతరం ఓటర్ల జాబితాలో అవకతవకలు ఏర్పాట్లపై సమీక్ష. రేపు సీఈసీతో బాబు, పవన్ భేటీ.
ఇక సాక్షి, తీరం మనదే వేట మనదే, నిశ్చితంగా మత్స్యకారుల వలసలకు స్వస్తి. మన తీరంలోని చేపలు పట్టుకునే వెసులుబాటు. మూడు పాయింట్ ఆరు వందల యాభై కోట్లతో పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు, మినీ పోర్టుల తరహాలో సకల సౌకర్యాలతో హార్బర్ల అభివృద్ధి. త్వరలో జువ్వల దిన్నె ప్రారంభం. శరవేగంగా నిజాంపట్నం, మచిలీపట్నం, ఉప్పాడ హార్బర్లు. రెండవ దశలో బుడగట్లపాలెం, ఓడరేవు, పుడి పుడిమడక, బియ్యపు తిప్ప, కొత్తపట్నం, మంచినీళ్లపేట హార్బర్లు రెడీ. ఐదు వందల యాభై ఐదు మత్స్యకార గ్రామాల్లో ఆరు పాయింట్ మూడు లక్షల మంది మత్స్యకారులకు లబ్ధి. హార్బర్ల నిర్మాణం ద్వారా అదనంగా నాలుగు పాయింట్ ఐదు లక్షల టన్నుల మత్స్య సంపద. తొమ్మిది వేల కోట్ల మేర పెరగనున్న రాష్ట్ర జీడిపి. ఇక లోకేష్ మాకొద్దు, పరువు పోతుంది, తమ్ముళ్ల గగ్గోలు. ఆయన ప్రసంగాలు, వ్యవహార శైలి బాగోలేదని ఆందోళన. అందుకే వ్యూహాత్మకంగా పాదయాత్ర తర్వాత లోకేష్ పర్యటనలకు చంద్రబాబు చెక్. రా కదలిరా, జయహో బీసీ వంటి ముఖ్య కార్యక్రమాలకు దూరం. మంగళగిరికే పరిమితమై అప్పుడప్పుడు లోకేష్ లోకల్గా చక్కర్లు. ఇక మోదీపై మల్దీవుల మంత్రులు నోటి దురుసు. బంగ్లాపీఠంపై మళ్లీ హసీనాయే. ఐఎల్ టీ ట్వంటీ టోర్నీలో పాల్గొంటున్నానన్న అంబటి. ఇక బడుగుల ఉత్సాహం, రాజానగరం ఉరవకొండలో సామాజిక బస్సు యాత్రలకు విశేష. ఇక మనసున్న సీఎం జగన్. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏపీలో గిరిజనులకు అత్యధికంగా మేలు. తెలంగాణలోని మహబూబాబాద్ మాజీ ఎంపీ సీతారాం నాయక్ ప్రశంసలు. జగన్ పాలనలో తండాలకు రోడ్లు, నీళ్లు, నాణ్యమైన విద్య, మెరుగైన వైద్యం, సంక్షేమ పథకాలతో గిరిజనులందరికీ లబ్ధి. రాజకీయంగా అధిక ప్రాధాన్యం. జగన్ ప్రభుత్వాన్ని మళ్లీ గెలిపించుకొని మరింత అభివృద్ధి చెందుదాం. గిరిజన శంఖారావ సభలో గిరిజన సంఘాల నాయకులకు పిలుపు. ఇక సుందర విశాఖ ప్రగతి వీచిక, నాలుగేళ్లుగా అభివృద్ధిలో పురోగమిస్తున్న నగరం. బీచ్ IT corridor అభివృద్ధితో క్యూ కడుతున్న దిగ్గజ సంస్థలు. పర్యాటకాన్ని మరింత కొత్తగా పరిచయం చేస్తున్న ప్రభుత్వం. పరిశుభ్రమైన బీచ్లు, ఆకర్షణీయమైన టూరిజం స్పాట్స్, జిగేల్మంటున్న జంక్షన్లు, పచ్చదనంతో ఆహ్లాదకరమైన పార్కులు. ఇన్ఫోసిస్ రాకతో అడుగులు వేస్తున్న IT పరిశ్రమలు. ఎన్ఏడి ఫ్లైఓవర్ నిర్మాణంతో తీరిన ట్రాఫిక్ కష్టాలు. నగర నలుదిశలా విస్తరిస్తున్న రియల్ ఎస్టేట్ రంగం. వాణిజ్య వ్యాపారానికి కేంద్రంగా మారుతున్న వైనం. దళితులు ఇతరులపై నమోదు చేసిన కేసుల ఉపసంహరణ, రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. జూనియర్ ఎన్టీఆర్ వర్సెస్ టీడీపీ, ఫ్లెక్సీలతో హడావిడి, అభిమానుల కొట్లాట. ఆచంట తిరువూరులో టీడీపీ కార్యకర్తల దౌర్జన్యం. రెండు చోట్ల కానరాని జనస్పందన. రొటీన్ ప్రసంగంతో ఆకట్టుకోలేకపోయిన టీడీపీ అధినేత చంద్రబాబు. ఇవి ఈరోజు ప్రధాన పత్రికలోని వార్తలు.